హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ నుంచి ముగ్గురు లోక్సభకు ఎన్నికయ్యారు. purndeswari గారు పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, cm ramesh గారు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నేత, అలాగే శ్రీనివాస వర్మ గారు నర్సాపురం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. సో వీళ్ళ ముగ్గురులో కనీసం ఇద్దరికి కేంద్ర మంత్రి పదవులు వస్తాయంటూ భావిస్తూ వచ్చారు. సో అటువంటి ప్రచారం కూడా విస్తృతంగా జరిగింది. బట్ అనూహ్యంగా కేవలం శ్రీనివాస వర్మ గారు మాత్రమే అక్కడ మంత్రి పదవిని దక్కించుకున్నారు. మంత్రి పదవి రేసులో ముందుంటారు, సీనియర్ నాయకులుగా ఉన్నారు అనుకున్న purndeswari గారిని, cm ramesh గారిని పక్కన పెట్టి శ్రీనివాస వర్మకు భారతీయ జనతా పార్టీ అధిష్టానం అవకాశం కల్పించింది. సో purndeswari గారి కంటే, cm ramesh గారి కంటే శ్రీనివాస వర్మ భారతీయ జనతా పార్టీలో సీనియర్ నాయకుడు, 30 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. ఆయన బయట ప్రపంచానికి ఆయన పెద్దగా తెలియకపోయినప్పటికీ అక్కడ స్థానికంగా మాత్రం అందరికీ తెలుసు. సో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నేతగా ఆయన అక్కడ కంటిన్యూ అవుతున్నారు. సో పార్టీ కోసం సుదీర్ఘకాలంగా పనిచేస్తూ ఉన్న వాళ్ళను గుర్తించే పదవులు ఇస్తున్నాము అనే ఇండికేషన్ భారతీయ జనతా పార్టీ ఇక్కడ శ్రీనివాస వర్మకు పదవి ఇవ్వడం ద్వారా చేసింది అనే ఇంప్రెషన్ కలుగుతోంది. సో ఈయన నిన్న కొన్ని సంచలన వ్యాఖ్యలు ఇద్దరు ఎంపీలని పక్కనే కూర్చోబెట్టుకుని చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటో నేను మీకు వినిపిస్తున్నాను.
నర్సాపురం పార్లమెంటు భారతీయ జనతా పార్టీ కేటాయించడం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీ కేటాయించాక అభ్యర్థుల విషయంలో పార్టీ నిర్ణయం తీసుకున్నాక శ్రీనివాస వర్మని అభ్యర్థిగా నిర్ణయించాక ఆ నామినేషన్ ఆఖరి రోజు వరకు కూడా శ్రీనివాస వర్మ అభ్యర్థిత్వం మారిపోతుంది. శ్రీనివాస వర్మని ప్రకటించినప్పటికీ కూడా వేరే కొత్త అభ్యర్థి ఈ ప్రాంతంలో రాబోతున్నారంటున్నట్టు కొన్ని yellow media సంస్థలు, కొన్ని యూట్యూబ్ సంస్థలు, కొంతమంది వ్యక్తులు ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. శ్రీనివాస వర్మని ఎన్నికని ఎదుర్కొనలేడు, శ్రీనివాస వర్మకు ఆ సత్తా లేదు అనేటువంటి ఒక ప్రచారాన్ని పెద్ద ఎత్తున ఉద్దేశపూర్వకంగా చేయడం జరిగింది.
సో ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం ఆయనకు ఒక సన్మానం ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడిన మాటలు ఇవి. ఒక పక్క మీకు విజువల్లో కనపడుతుంది, ఒక పక్క purndeswari గారు, మరో పక్క cm ramesh గారు ఉన్నారు. వాళ్ళిద్దరిని కూర్చొని అక్కడ ఉండగా yellow media నా పైన దుష్ప్రచారం చేసింది అంటూ ఆయన మాట్లాడడం కనపడుతోంది. yellow media దుష్ప్రచారం చేసింది అనగానే అటుపక్కన cm ramesh గారు, purndeswari గారు ఒకరి మొహం ఒకరు చూసుకోవడం కనపడుతోంది. సో ఇక్కడ yellow media ప్రస్తావన ఆయన తీసుకురావడం ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో yellow media అంటే Telugu Desam party media, Telugu Desam party, Bharatiya Janata party, Janasena కలిసే ఉన్నాయి అక్కడ. సో ఇప్పుడు మళ్ళీ ఈయన పర్టికులర్గా ఎల్లో మీడియాని ఎందుకు టార్గెట్ చేస్తూ మాట్లాడారు అనేది ఆశ్చర్యం కలిగించింది. అయితే అక్కడ ఆయన మాట్లాడడానికి ఉద్దేశపూర్వకంగా అక్కడ ప్రస్తావన ఎందుకు చేశారో తెలియదు, కానీ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందుంది. ఏంటి, అక్కడ రఘురామకృష్ణరాజు గారు అక్కడ నర్సాపురం నుంచి పోటీ చేయాలనుకున్నారు. అక్కడ ఆయన అప్పటి వరకు సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి ఆ పార్టీ రెబల్ ఎంపీగా మారిపోయారు. ఆయన భారతీయ జనతా పార్టీ నుంచి నర్సాపురం నుంచి పార్లమెంటుకు పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నారు రఘురామకృష్ణరాజు. సో అయితే ఆయనకు టికెట్ రాకుండా శ్రీనివాస వర్మ గారికి అక్కడ టికెట్ కేటాయించారు. సో ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారు చివరి వరకు ఒక టికెట్ కోసం ప్రయత్నం చేస్తూ వచ్చారు. చివరి వరకు నాకు ఆ స్థానాన్ని ఇవ్వాలి అంటూ కోరుతూ వచ్చారు. భారతీయ జనతా పార్టీ ఇవ్వకపోతే భారతీయ జనతా పార్టీకి ఇంకో స్థానాన్ని ఇచ్చి ఈ స్థానానికి నా టీడీపీ తీసుకునైనా నాకు ఇవ్వాలి, లేదా భారతీయ జనతా పార్టీకి ఇంకో స్థానాన్ని ఎక్కడైనా ఇచ్చి జనసేన అయినా ఈ సీట్ తీసుకుని నాకు ఇవ్వాలి అనే ఆలోచన ఆయనలో ఉన్నట్టుగా కనపడింది. చివరికి ఆయన అసెంబ్లీకి పోటీ చేశారు, అసెంబ్లీకి ఎలక్ట్ అయ్యారు. సో చివరి వరకు కూడా అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా ప్రధానంగా శ్రీనివాస వర్మను తప్పించబోతున్నారు, శ్రీనివాస వర్మ టిక్కెట్టు దక్కించుకోవటం వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అని రాసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల సూచన మేరకే అక్కడ రఘురామకృష్ణరాజు గారి కాకుండా శ్రీనివాస వర్మకి భారతీయ జనతా పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చింది అంటూ ఓపెన్గా చాలామంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడారు. సో ఈ కుట్ర ఎందుకు జరిగిందో, ఎవరు చేశారో నాకు తెలుసు అనే మాట ఈవెన్ రఘురామకృష్ణరాజు గారు కూడా మాట్లాడారు. ఇక్కడున్న కొంతమంది నాయకులతో కలిసి జగన్మోహన్ రెడ్డి కుట్ర చేసి తనకు టికెట్ రాకుండా చేశారనే మాట కూడా ఆయన మాట్లాడారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని శ్రీనివాస్ వర్మ గారు ఈరోజు ఈ మాట మాట్లాడారు. నిజానికి అది ఆ సందర్భంలో మాట్లాడాల్సిన మాట కాదు, ఎందుకు ఆయన ఆ మాట అక్కడ మాట్లాడారో తెలియదు. కానీ ఆయన ఓ పక్క purndeswari గారిని, మరో పక్క cm ramesh గారిని కూర్చోబెట్టుకుని yellow media గురించి విమర్శలు చేస్తూ ఉండడం అనేది ఖచ్చితంగా వాళ్ళిద్దరూ షాక్కు గురయ్యారనే విషయం ఆ వీడియో చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతోంది. సో శ్రీనివాస్ వర్మ ఇప్పటికే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒరిజినల్ లీడర్షిప్గా, ఒరిజినల్ అంటే ఎక్కువ కాలం సుదీర్ఘకాలం ఆ పార్టీలో పనిచేస్తున్న నాయకుడిగా ఉన్నారు. మిగతా వాళ్ళంతా ఇతర పార్టీల నుంచి వలసలు వచ్చిన నాయకులుగా చూస్తున్నారు. ఆ రిఫ్ట్ భారతీయ జనతా పార్టీలో ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ తెలంగాణలో కూడా మొదటి నుంచి ఉన్న నాయకత్వానికి బయట పార్టీల నుంచి వచ్చిన నాయకత్వానికి మధ్య రిఫ్ట్ కనపడుతుంటుంది. సేమ్ అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి కనపడుతుంది. సో ఆ వారు ఆ గ్యాప్ క్లియర్గా ఉంది అనేది శ్రీనివాస్ వర్మ మాటలను బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది.